నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మాస ఫలితాల్లో భాగంగా జూన్ మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే ఆ, గ్రహ సంచారం చాలా ఆ, అంటే చాలా జరుగుతుంది కాబట్టి అటు గురుగ్రహం ఎలాగో చెప్పారు, గురుగ్రహం మార్పు రీత్యా మీరు వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో ఆల్రెడీ చెప్పారు.
అవును అవును
మాస ఫలితాల్లో భాగంగా ఎలా ఉండబోతోంది జూన్ మాసం ద్వాదశ రాశుల వాళ్ళకి
తప్పకుండా. ఈ యొక్క ఆరవ నెలలో కుజుడు ఎస్పెషల్లీ మనకు మీనంలో నుండి మేషంలోకి రావడం జరుగుతున్నది. కుజుని యొక్క ఇంటిని అంటే ఈ యొక్క మేష లగ్నాన్ని కానీ మేష రాశిని కానీ ఈ యొక్క శని భగవానుడు తన ఎక్స్ట్రా లుక్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాడు. కనుక కుజుడు మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ శని భగవానుని ద్వారానే తన ఇవ్వమంటేనే ఇస్తాడు. కనుక ల్యాండ్ ఇష్యూస్ కానీ, ఏవైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, కోర్టు సంబంధిత విషయాలలో కానీ కాస్త మీ జాతక పరిశోధన చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఏదో బాగుంది బాగాలేదు అని చెప్పారు కదా అని చెప్పి గుడ్డిగా వెళ్లకుండా ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయంలో దశ ఏం నడుస్తుంది, అదేవిధంగా ఈ కుజుడు ఎక్కడున్నాడు చూసుకొని ముందుకు వెళ్ళాలి.
అనే విషయాన్ని గమనించుకోవాలి. రైట్
ఎందుకంటే మీ జాతకంలో కూడా శని చూపు ఒకవేళ కుజుడి మీద ఉన్నట్టయితే మామూలుగా ఉండదు, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి.
రైట్ ఇక శుక్ర, బుధ, సూర్యులు ఎక్కడ ఉండబోతున్నారు
వీరు మనకు వృషభము అదేవిధంగా మిథునంలో ట్రావెలింగ్ ఉంది వీరికి ఈ యొక్క నెల ఈ వన్ మంత్లో.
ఈ వన్ మంత్ లో?
కనుక వీటి వలన కూడా జరిగేటువంటి ప్లస్లు మైనస్లు మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం.
తప్పకుండా. మరి ఆ ఈ జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ జూన్ మాసం?
తప్పకుండా అమ్మ, కర్కాటక రాశి వారికి శని భగవానుడు బాగా లేడు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి బాగాలేదు వీరికి. గురువు వచ్చిన తర్వాత పదకొండవ స్థానంలో చక్కటి లాభం కానీ, వ్యాపారం కానీ, అదేవిధంగా ఉద్యోగంలో పెను మార్పులు, వివాహం కాని వారికి వివాహం కానీ, ఇవన్నీ చాలా బాగా ఉన్నవి ఒక గురువు మూలకంగా. మరి శని మూలకంగా కూడా ఇబ్బందులు ఉంటవి. అష్టమ శని కనుక తప్పకుండా ఆ బాధ్యత కూడా మీదే, ఈ సంతోషము మీదే, విన్నారా? కనుక ఒకసారి వీరికి చూసుకున్నట్టయితే ప్రయత్నించినటువంటి కార్యాలన్నీ నెరవేరేటువంటి పరిస్థితి. గురువు మూలకంగా వ్యాపారమందు విశేషించినటువంటి లాభాలు, నూతన వస్తు వాహన ఆభరణాలు కొనుట, బంధుమిత్రుల కలయిక, తీపి పదార్థాలు తినడం. అంటే ఇక్కడ తీపి పదార్థాలు తినడం ఎందుకు మెన్షన్ చేశాను నేను అంటే, ఒక శుభకార్యం అయితేనే తీపి తినేటువంటి పరిస్థితి. అంటే ఏదో మేము షాప్కు వెళ్ళి మేము స్వీట్ తెచ్చుకొని తింటాం అనుకో, అది కాదు నేను అనేది. నలుగురితో బంధువులతో కూర్చొని తీపి పదార్థం అంటే తప్పకుండా ఏదైనా శుభకార్యం అంటే ఏముంది, వివాహం కానీ గృహప్రవేశం కానీ. వివాహము అంటే వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, ఏ మాట ముచ్చట కావచ్చును, లేదా ఇంకేదైనా శుభం మంచిగా కూడా అనుకునేటువంటి పరిస్థితి. అట్లా ఇంకా చూసుకున్న కొత్త వారితో పరిచయాలు ఏర్పడము, అదేవిధంగా ఆ కొత్త వారితో పరిచయాలు మిమ్మల్ని ఒక గౌరవం వైపుగా తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి. పనులందు ఉత్సాహం కలుగుట, ఉన్నతంలో జీవితం సాగించాలి అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళతారు. ఇక్కడ అష్టమ శని వలన మానసికంగా ఏదో ఒక ఆందోళన, ఇంటి యందు కలహాలు, మీ పట్టుదల ఏదైతే ఉందో దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణాలలో ప్రమాదాలు, శస్త్రచికిత్సలు ఉన్నవి. అంటే మీకైనా లేదా మీ తరపున పిల్లలకు కానీ లేదా తల్లిదండ్రులకు ఎవరికైనా డబ్బు ఖర్చు అయితే కనబడుతూ ఉన్నది. ఏదో మంచి చేయబోతే చెడు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క కర్కాటక రాశి వారు. మరి యొక్క కుజుడు మీకు పదవ స్థానంలో ఉండడం జరిగింది. పదవ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే మనకు స్వల్పంగా లాభకారే అయినప్పటికీ కూడా ఆ వృధా భ్రమలు, అదేవిధంగా భ్రమణలు అంటే ఏదో ఇప్పుడు నేను ఇది చేసేస్తాను ఇట్లా అయిపోతుంది అని కానీ ఇవాళ ఇంటర్వ్యూ వెళ్ళాను తప్పకుండా వస్తా, ఓకే మంచిదే, ఎక్స్పెక్టేషన్ మంచిదే, ఊహించుకోవడం మంచిదే, కానీ అది మీ శక్తికి మించింది ఊహించుకోకుండా ఉండండి. ఆహార వ్యతిరేకత, ఆహార వ్యతిరేకత అంటే ఫుడ్ పాయిజన్ కావచ్చును, లేదా ఫుడ్ రిలేటెడ్ ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఆ కార్యక్షేత్రంలో ప్రతికూలత, మీరు పనిచేసే చోట మీకు మైనస్ వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితి. అట్ the same time ఈ యొక్క కుజుని యొక్క చూపు మీ లగ్నం మీద పడుతూ ఉన్నది. దీని వలన భార్యతో కలహాలు ఉన్నవి, అదేవిధంగా శత్రువృద్ధి ఉన్నది, ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఎట్ the same time నాలుగో స్థానము ఐదో స్థానం మీద కూడా ఈ యొక్క కుజుని దృష్టి పడుతూ ఉన్నది. కనుక మీకు కూడా ఏవో ప్రమాదాలు కావచ్చును, గాయాలు కావచ్చును, దుష్టులతో కలహాలు కావచ్చును, శారీరక శ్రమ ఎక్కువ కూడా ఉండడము, పనిచేసే చోట అధిక మొత్తంలో పని ఎక్కువసేపు చేయడం, ఎనిమిది గంటలు పనిచేసే చోట పది గంటలు చేయాల్సి వస్తుంది, లేదా ఐదు గంటలు పనిచేసే చోట ఆరు గంటలు చేయాల్సి వస్తుంది. ఇట్లా ఇంకా మీ సంతానానికి సంబంధించి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, మీ సంతానంలో ఎవరైనా పిల్లలు, మీ పిల్లలు అబ్రాడ్ వెళ్ళేటువంటి సూచనలు కానీ, లేదా పిల్లలకు వారి పిల్లలు పుట్టేటువంటి విధంగా కన్సీవ్ అయ్యే అయ్యేటువంటి పరిస్థితి కానీ, ఇవన్నీ అయితే గోచరిస్తూ ఉన్నవి.
సూర్యుడు కూడా మీకు పదకొండో స్థానంలో గురువుతో కలిసి ఉన్నాడు. కనుక ఈ యొక్క సూర్య భగవానుడు అద్భుతమైనటువంటి వ్యాపార వృద్ధి, సుఖ సంతోషాలు, శుభకార్య నిర్వహణ, స్థిరాస్తులలో లాభాలు, ధనాదాయము ఇవన్నీ ఉన్నవి. ఏది మీ జాతకంలో సూర్యభగవానుడు మంచి స్థానంలో ఉంటే మీకు ఈ రిజల్ట్ బాగిస్తుంది. ఇక్కడ మీ జాతకంలో కూడా సూర్యుడు ఏ తులాలోనో లేదా వృషభంలోనో ఉన్నట్టయితే మైనస్ రిజల్ట్లు ఇస్తాడు. మనం చెప్పింది ఇక్కడ వ్యాపార వృద్ధి అన్నాము, వ్యాపారంలో నష్టాలు. కనుక అది జ్ఞాపకం ఉంచుకోండి. పదిహేనో తారీఖు తర్వాత అనవసరమైనటువంటి ప్రయాణాలు ఉన్నవి, ప్రాణాపాయ సూచనలు ఉన్నవి, సమీప బంధు నష్టం ఉన్నది, ఉదర సంబంధ వ్యాధులు ఉన్నవి, ధన నాశనము కూడా గోచరిస్తూ ఉన్నది, కోపం అధికంగా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మీరు తప్పకుండా మెడిటేషన్ కర్కాటక రాశి వారు ప్రతిరోజు చేసుకోవాలి. మీ తొందరపాటు స్వభావము, చంచలమైనటువంటి మనస్తత్వంతో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటవి. కనుక జాగ్రత్తగా ఉండండి. బుధ శుక్రుల కలయిక కూడా పదకొండు పన్నెండులో ఉంది. కనుక ధన కనక వస్తు ప్రాప్తి, గృహంలో శుభకార్య నిర్వహణలు, అదేవిధంగా బంధుమిత్రులతో ఆనందము ఉన్నది. ఎట్ the same ఆశించిన కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి పదిహేను ఇరవై తారీఖు తర్వాత ఇబ్బందులు ఉన్నవి, రోగ వృద్ధి ఉన్నది, కష్టకాలం ఉన్నది, మనోవ్యాకులత కూడా ఉన్నది. ఈ యొక్క శుక్రుడు మీకు ఆయుధ ఘాతాలు ఉన్నవి, అంటే వాహన ప్రమాదాలు అయితే ఇచ్చేటువంటి విధంగా ఉంది. యంత్ర ప్రమాదాలు, ఏదో తెలియని ఆరాటము. కనుక బీ కేర్ఫుల్. కర్కాటక రాశి వారు ఖచ్చితంగా కూడా మీరు కూడా సూర్య సంబంధిత అర్ఘ్యం విడిచిపెట్టండి. కుజ సంబంధిత మీరు ఎరుపు రంగు వస్త్రాలు, అదేవిధంగా మనకు కంది పప్పు కానీ కందులు కానీ రాగి వస్తువులు, రాగి పాత్రలు ఏమైనా కూడా దానంగా ఇవ్వండి, మంచి ఫలితం ఉంటుంది.
రైట్, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం.
మహాదేవ.